శ్రీ గురుభ్యో నమః. ఆడవారికి ఎడమ కన్ను కనుక అదిరినప్పుడు ఎడమ కన్ను కొట్టుకుంటుంది అని అంటూ ఉంటారు. అది శుభశకునమా కాదా అని సందేహపడుతూ ఉంటారు. అయితే మనకి రామాయణంలో ఈ సందర్భం వస్తుంది. సీతాదేవి కట ఎడమ కన్ను కొట్టుకుందట. సుగ్రీవుడు శ్రీరాముడు ఇద్దరు అగ్నిసాక్షిగా స్నేహం మనిద్దరం చేద్దాము అని అనుకొని ఒకరి చేతిలో ఒకరు చేయి పెట్టుకున్నప్పుడట సీతాదేవికి ఎడమ కన్ను కొట్టుకుందట. సీతాదేవితో పాటు ఇంకా ఇద్దరు కూడా ఎడమ కన్ను కొట్టుకుందట. ఒకటి రావణాసురుడు, రెండు వాలి. ఎడమ కన్ను కొట్టుకున్నందువల్ల వాలి రావణాసురుడు ఇద్దరూ చనిపోయారు. సీతాదేవికి ఎడమ కన్ను కొట్టుకున్నందువల్ల ఆమెకి చక్కటి శుభం కలిగింది. రాముడు వచ్చి ఆమెను తీసుకెళ్ళటం జరుగుతుంది. ఎంతో కాలం రాముడితో రాజ్యంలో రాజ్యపాలన చేసింది. ధర్మవతిగా ఆమె పతివ్రతగా నిరూపించుకోవటం కూడా జరిగింది. ఇది శుభసూచకమని గమనించాలి.